అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. కొంతమంది ముస్లిం సోదరుల యొక్క అమాయకత్వాన్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది. దీని విషయంలో ఇంత వెనకబడి ఉన్నారా అని ఆశ్చర్యం వేస్తుంది. మూడు రోజుల క్రితం నేను షబే బరాత్కు సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి, బిదాత్ పనుల గురించి నేను ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను. చాలామంది ముస్లిములు పర్సనల్గా మెసేజ్ పెట్టారు, బై షబే బరాతు చెయ్యొద్దు అని చెబుతున్నారు కదా, చెయ్యొద్దు అని చెప్పడానికి ఎక్కడైనా దలీలు ఉందా అని చెప్పేసి. చెయ్యొద్దు అని చెప్పడానికి దలీలు ఏంటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు షబే బరాతు షాబాన్ పదహైదవ తేదీన ఏదైతే ఈరోజు మీరు చేస్తున్నారో అధర్మ కార్యాలు, అవి ప్రవక్త గారు ఎప్పుడు చేయలేదు, సహాబీలు చేయలేదు, తాబయిన్లు చేయలేదు, తాబే తాబయిన్లు కూడా చేయలేదు. ఇదే దలీలు. ఇక దాని తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైనా ఒక కార్యం చేస్తున్నవాడు దలీల్ చూపాలి. ఎవరైతే ఇస్లాంలో ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారో, ప్రవక్త గారు చేయకుండా ఎవరైతే కొత్తగా ప్రవేశపెట్టారో వారు దలీల్ చూపాలి. ఎవరైతే చేయలేదో వారు కాదు దలీల్ చూపాల్సింది. ఎవరైతే ఆ కార్యాన్ని, ఆ ఆరాధనను చేస్తున్నారో వాళ్ళు దలీల్ చూపాలి. ఏమని? ఇదిగో ప్రవక్త గారు చేశారు, సహాబీలు దీన్ని ఆచరించారు, ఇది ఫలానా బుఖారీలో ఉంది, ఫలానా ముస్లింలో ఉంది, ఫలానా తిర్మిజీ, నసాయి, ఇబ్నె మాజాలో, అబుదావుద్లో ఉంది, ఇదిగో ఫలానా హదీసు నెంబరు, ఈ హదీసును ఉల్లేఖించిన ఫలానా సహాబీ ఏదైనా పేరు అని మీరు దలీల్ చూపాలి. అర్థమైందా? ఏదైనా ఒక ఆరాధన చేసే ముందు అది ప్రవక్త చేశారా, సహాబీలు చేశారా అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని చేయాలి. దలీల్ చూపాల్సింది ఎవరు? ఎవరైతే ఆ ఆరాధనను, ఆ కార్యాన్ని చేస్తున్నారో వాళ్ళు చూపాలి దలీలు, చేయని వారు కాదు దలీలు చూపాల్సింది. ఇక దాని తర్వాత మరికొంతమంది షబే బరాత్ చెయ్యొద్దు చెయ్యొద్దు అంటున్నారు కదా, మరి మీరు ఫోన్ ఎందుకు వాడుతున్నారు? ప్రవక్త గారు ఫోన్ వాడారా? మరి మీరు బైక్ ఎందుకు వాడుతున్నారు? ప్రవక్త గారు బైక్ వాడారా అని అర్థం పర్థం లేని ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. వారి ప్రశ్నలు చూస్తుంటే నవ్వు వస్తుంది నిజంగా. ఎందుకంటే వారికి తెలియదు ఆరాధనలు వేరు, వ్యవహారాలు వేరు. ఇస్లాంలో ఆరాధనలు వేరు, వ్యవహారాలు వేరు. ఆరాధనలో కాసంతైన హెచ్చు తగ్గులు చేసే అనుమతి ఎవ్వరికి లేదు. ఎంత పెద్ద ఆలీమైనా సరే, ఎంత పెద్ద ముఫ్తీ అయినా సరే ఎవ్వరికి అనుమతి లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆరాధనకు సంబంధించి ప్రతి విషయాన్ని నేర్పించి వెళ్ళిపోయారు. ఆ ప్రకారమే మనము అనుసరిస్తున్నాము. వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో హరాం కానంత వరకు నువ్వు ప్రతీది కూడా ఉపయోగించుకోవచ్చు, ప్రతి దానికి కూడా నువ్వు పాల్పడవచ్చు. హరాం కానంత వరకు ప్రతిదీ హలాలే.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒంటె వాడారు, గాడిదపై ప్రయాణం చేశారు. మనం ఈరోజు బైకు మీద, కార్లలో ప్రయాణం చేస్తున్నాం, బస్సులో ప్రయాణం చేస్తున్నాం. ఇది వ్యవహారం, ఇది ఆరాధన కాదు. ఇది అర్థమైందే? బస్సుల్లో ప్రయాణం చేయడము, బైకుల్లో ప్రయాణం చేయడం ఇదేం హరాం కాదు. ఇది వాహనాలకు సంబంధించినటువంటిది, ఫోన్లకు సంబంధించి, ఇతర ఇంకా వ్యవహారాలకు సంబంధించినవి హరాం కానంత వరకు నువ్వేమైనా యూజ్ చేసుకోవచ్చు. ఆరాధనతో ముడిపెడుతున్నారు వీళ్ళు. కానీ షాబాన్ పదహైదవ తేదీ రాత్రిని ఏవైతే చేస్తున్నారో ఇది ఆరాధనకు సంబంధించింది, ఇది ఇది వ్యవహారానికి సంబంధించింది కాదు. సో కాబట్టి ఆరాధన ఏదైనా ఒక విషయంలో మనము చేయాలంటే దానికి దలీలు కావాలి. ప్రవక్త నుండి, సహాబీల నుండి, తాబయీన్ల నుండి మనకు దలీలు కావాలి. ఆ దలీలు ఉంటే అది ప్రవక్త చేసినట్టు, సహాబీలు చేసినట్టు రూఢి అయితే అప్పుడు మనం చేయొచ్చు దాన్ని. సో మరి చెప్పండి, ఈరోజు మీరు ఏదైతే షాబాన్ రాత్రి అంతా మేలుకొని ఉన్నారో, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవ దౌత్యం లభించిన తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు ఆయన బ్రతికి ఉన్నారు. ఇరవై మూడు సంవత్సరాల్లో ఏ సంవత్సరమైనా షాబాను షాబాను పదహైదవ తేదీ రాత్రి మొత్తం జాగారం చేసినట్టు ఒక్క దలీలు చూపండి చాలు, చూద్దాం. లేదెక్కడా. అలాగే మీరు చదువుతున్నట్టు ఈరోజు షాబాన్ పదహైదవ తేదీ రాత్రి చనిపోయిన వారికి ఆత్మలు తిరిగి వస్తాయని చెప్పేసి వారి కోసం ప్రత్యేకంగా ఆ రోజు ఫాతిహాలు సమర్పించడము, మృతుల కోసం దువాలు చేయడము, సూర్య యాసిన్ చదువుకుంటూ కూర్చోవడము, ఇవన్నీ ఎక్కడ చేశారు ప్రవక్త గారు? ఒకసారి దలీలు చూపండి ఉంటే. లేవు కదా. కాబట్టి దలీలు మీరు చూపాలి. ఏవేవో ధర్మంలో లేనటువంటి అధర్మ కార్యాలన్నీ, బిదాత్ పనులన్నీ చేసుకుంటున్నారు కదా, మీరు చూపాలి దలీలు. ఎవరైతే చేయలేదు వాళ్ళు కాదు దలీలు చూపాల్సింది.